Hi friends, welcome to మన Ratnam competitive channel. So నిన్న అసెంబ్లీ సమావేశాల్లో అలాగే డిప్యూటీ సీఎంను కూడా కలిసి చాలా స్పష్టంగా అయితే కనుక ఈరోజు పేపర్లోనూ వాటిలో అన్ని న్యూస్లు చూశారు. మేము ఈ మెగా DSCని ఎన్ని కేసులు వేసినా కానీ మేము ఆ మెగా DSC పూర్తి స్థాయిగా కంప్లీట్ చేసుకుని ముగింపు సభ అనేది ఏర్పాటు చేశాము. దాన్ని అపాయింట్మెంట్లో అంటారు. ఈ అపాయింట్మెంట్లు కూడా వాయిదా పడుకుంటూ పడుకుంటూ సో ఇక్కడ చాలా చిత్ర విచిత్రాలు కూడా చాలా జరిగినాయండి. దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ నేను చెప్పిన విషయం అవునా కాదా అనేది మీరు ఆలోచించుకోండి. ఆ తర్వాత మీకు పెట్టాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. మనకి TET నోటిఫికేషన్ అడిగితే TET ఇవ్వాల, DSCకి 45 రోజులు సమయం ఇచ్చారు, సరిపోతుంది అన్నారు. ఇది ఆయన భాషలోనే చెప్తున్నాను, నా సొంత డైలాగులు కూడా కాదు. ఓకే, 45 రోజులు సరిపోతుంది అన్నారు. సో 45 రోజులు చాలామంది యజ్ఞం చేసి దీక్ష చేసి చదివారు చక్కగా. ఓకే, వెల్, మనం స్వాగతించాం. కాకపోతే జూన్ 12 జూన్లో అంటే బడులు తెరిచే సమయానికి కొత్త ఉపాధ్యాయులు వస్తా అన్నారు. బడులు ఎప్పుడు తెరుస్తారు? జూన్ 12వ తారీఖున తెరుస్తారు కదా. జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్ అయిపోయింది. మీకు నోటిఫికేషన్ ప్రక్రియ మొత్తం 45 రోజులు ముగిస్తే మీకు జూన్ 6వ తారీఖున అయిపోతే జూన్ 12, 15 కొన్ని అనివార్య కారణాల వల్ల ఓకే జూలై అన్నారు. కానీ ఈ సెలక్షన్ ప్రాసెస్కే దాదాపుగా 2.5 నెలలు 3 నెలలు టైం పట్టింది. అభ్యర్థులు పాపం అడిగారు, ఇచ్చారా? లేదు. ఇది మీరు ఒక్కసారి ప్రభుత్వం ఆలోచన చేసుకుంటే మీరు నెక్స్ట్ DSC TET ఇస్తున్నారు, ఎలాగో నెక్స్ట్ DSC TET ఇస్తున్నారు, అభ్యర్థులకు ఇబ్బంది కలగకుండా ముందు చూపుతో ఆలోచించి చేస్తే చాలా మంచిది. అలాగే అభ్యర్థులకు వయోపరిమితి విషయంలోనూ, ఒకే జిల్లా ఒకే పేపర్ విషయంలో కానీ ప్రతి విషయాన్ని ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇప్పుడు APPSC offline పెడుతుంది, ఏకలవ్య మోడల్ స్కూల్స్ ఉన్నాయి, ఆఫ్లైన్ పెడుతున్నారు OMR sheet. ఇలా పెడుతున్నప్పుడు అభ్యర్థులు కూడా పెడితే చాలా సంతోషం. ఇది దయచేసి మీరు నెగిటివ్ అనుకుంటే మేము చేసేది కూడా ఏమీ లేదు. చాలామంది నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ ఈ నోటిఫికేషన్ ఉన్నప్పుడు కోర్టుకి వెళ్ళారు, చాలామంది కోర్టులకు వెళ్ళారు. ఇంకా కోర్టు పరిధిలోని కేసులు ఉన్నాయి, లేవనడానికి లేదు. ప్రభుత్వము ఈ నోటిఫికేషన్ చూపించి నెక్స్ట్ నోటిఫికేషన్లో ఇప్పుడు ఏ విధంగా అయితే సెలక్షన్స్ జరిగిందో 77 కానీ జివో, అలాగే SAP కానీ ఎలాగైతే జరిగినాయో రేపు ఇలాగే జరగదు అనడానికి అవకాశం ఉందా? మళ్ళీ నష్టపోయే అభ్యర్థులు ఉండకుండా ఉంటారా? ఉంటారు కదా. సో కాబట్టి దీని మీద కూడా ఒక ప్రత్యేకమైన కమిషన్ కమిటీ వేసి సో దీన్ని ఎక్కడ ఇబ్బందులు అవకతవకలు జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా ఉండాలి. ఏమంటే నేను ఇవన్నీ కూడా మీకు చెబుతున్నా, నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మనం ఇదిగోండి TET schedule ఇచ్చాం ఈరోజుతో 6th class 7th class already 6th class. మీకు ఒక టాపిక్ వైజ్గా టెట్కి నేను 140 మార్కులు తెచ్చుకోవాలి సార్, ఎందుకంటే TET notification కూడా గవర్నమెంట్ సిద్ధం చేస్తుంది. ఇది ముగింపు సభ అయిపోతే, అపాయింట్మెంట్లు కూడా అయిపోతే, ఆ తర్వాత TET notification కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అటు ఉపాధ్యాయులకి ఇటు నిరుద్యోగులకి అందరికీ అర్థమయ్యేలాగా చక్కగా ప్రతి ఒక్క ఉపయోగమయ్యేలాగా TET notification కూడా. ఎందుకంటే టెట్కి వెళ్ళాలంటే టెట్కి కన్వీనర్ గారిని ఏర్పాటు చేయాలి, మీకు అర్థమైందా? TET convener రావాలి, వచ్చిన తర్వాత స్లాట్లు చూసుకోవాలి, ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటారు. కాబట్టి టెట్కి నేను ప్రిపేర్ అవుతున్నాను సార్, 140 మార్కులు నాకు లక్ష్యం ఉంది, నేను ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తాను సార్ అన్నటువంటి వాళ్ళైతే, ఏమంటే తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ నేను చెప్తున్నా, ఎంతవరకు మనం ఇచ్చేటువంటి ఒక క్లారిటీ అర్థమైందా? ప్రాక్టీస్. కేవలం నేను క్లాసులు చెప్పట్లేదు, ఎందుకంటే నేను బయట ఆఫ్లైన్ క్లాసులు ఉంటాయి కాబట్టి నేను గ్రూప్ అందరికీ ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు కూడా వాళ్ళకి టెక్స్ట్ పుస్తకాలు ఉన్నటువంటి ప్రతి లైన్ మీద, టెక్స్ట్ పుస్తకాలు ఉన్న ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ పెట్టడం, వాళ్ళని చదివించటం, ప్రాక్టీస్ పెట్టడం, పెట్టిన ప్రతి క్వశ్చన్కి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం, తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను, హిందీ వాళ్ళకి హిందీ సబ్జెక్ట్. ఎంతవరకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఆన్లైన్లో యూట్యూబ్లో మీకు ఏ ఆఫ్లైన్ కోచింగ్లో కూడా ఎంత క్లారిటీ క్లియర్గా యావడయ. సో ఇదే కాకుండా జనరల్ స్టడీస్ లైబ్రరీలు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు లైబ్రరీలు వాళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు, సార్ లైబ్రరీకి మీ దగ్గరే బాగుంటుందంట. సో లైబ్రరీకి చాలామంది మీరు మెటీరియల్ బయట ఏదైనా కొనుక్కున్నా నష్టపోతారు, ఆ తర్వాత మీ ఇష్టం. సో మనం సబ్జెక్ట్ని సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో లైబ్రరీలో వాళ్ళకి చక్కగా తయారు చేసి గ్రూపులో పెడుతున్నాను. అదేవిధంగా సార్ నేను లైబ్రరీకి ప్రిపేర్, ఇప్పుడు మీకు లైబ్రరీకి సంబంధించి కూడా మేము మీకు మినిస్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పేశారు నిన్న, 24 నెలలు అంటే నోటిఫికేషన్ ఇప్పుడప్పుడు వచ్చే అవకాశం అయితే లేదు.
నోటిఫికేషన్ రాదు. ఒక పెద్ద లైబ్రరీ, ఏపీలో ఉన్నటువంటి అతిపెద్ద లైబ్రరీ, సో లైబ్రరీ గ్రంథాలయం ఆల్రెడీ మనకి కడపలో ఉంది, సిపి బ్రౌన్ గ్రంథాలయం ఉంది. కానీ ఇప్పుడు అమరావతిలో ఏర్పాటు చేసి ఇక ఖాళీలు ఏవైతే ఉన్నాయో వీటిని అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన ఇవ్వచ్చు, చెప్పలేం అది కూడా. ఎందుకంటే ఆల్రెడీ ఇన్ఛార్జీలు అవుట్సోర్సింగ్ ఉన్నారు. ఈ లోపుగా మళ్ళా ఈ 2 సంవత్సరాలు అంతేనా అంటే కాంట్రాక్ట్ ప్రాతిపదికన అవుట్సోర్సింగ్ తీసుకుని తర్వాత పూర్తి స్థాయిగా తీసుకుని వెసులుబాటు అయితే కనుక ఉంది. ఇది నాకున్నటువంటి విశ్లేషణ అంతేగాని అది కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. మీకు అర్థమైందా? అది మీకు చెబుతున్నా, నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు అది. ఇక మిత్రులారా, చాలామంది అభ్యర్థులు అయితే కనుక నెక్స్ట్ ఇయర్ DSC ఉంటుందా అని అడుగుతున్నారు. నేను నెక్స్ట్ ఇయర్ DSCకి సంబంధించి నా గ్రూప్లోనే ఏ ఏ జిల్లాలకు ఎక్కువ పోస్టులు ఉన్నాయి అన్నది కూడా చెప్పాను. చిత్తూరు ఒకటి, కర్నూలు ఒకటి, అనంతపురం ఒకటి, ఈస్ట్ గోదావరి ఒకటి, అర్థమైందండి. అలాగే మనకి ప్రకాశము, ఈసారి నెల్లూరు కూడా ఉన్నాయి. నేను అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి అభ్యర్థులకి గ్రూపులో ఉన్న వాళ్ళని, బాబు నీకు ఒక్క పోస్ట్ చాలు కదా, నీకు ఒక్క పోస్ట్ చాలు కాబట్టి ఆ ఒక్క పోస్ట్కి మనం ప్రిపేర్ అవ్వాలి. అలాగే ప్రిపేర్ చేస్తున్నానండి. హార్డ్ వర్క్ నువ్వు చేయకపోతే నా గ్రూపులో వద్దు, వేస్ట్. ఎక్కడైనా ఒక 50,000, 30,000, 40,000 కట్టి అక్కడ జాయిన్ అయిపో. నేను ఎత్తుని సెంగేసుకునే వరకు జాయిన్ అయిపో. నేను ఎవడో కాదు. నేను వన్స్ ఒక్కసారి గ్రూప్లో ఎవరైతే, సో నేను మంచి గ్రూప్ ఏర్పాటు చేశానండి, చెబుతున్నాను కదా. సో TET plus DSC అల్టిమేట్గా నీకు DSC జాబ్ వచ్చేంత వరకు, DSC జాబ్ వచ్చేంత వరకు నేను చేస్తాను సార్ అనుకుంటే, సార్ నేను స్కూల్లో చేస్తున్నా, లేదంటే చిన్న జాబ్ చేసుకున్నా, సచివాలయం, మీకు ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. గ్రూప్లో ప్రతిరోజుకి కనీసం ఒక 3-4 గంటలు గ్రూప్ మీద దృష్టి పెడితే, చెప్పింది చేయగలిగితే నోటిఫికేషన్ వచ్చే సమయానికి నీ సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేసావని నీకు కూడా తెలియదు. సో అది మీకు ఇష్టమైతేనే జాయిన్ అవ్వాలి, లేకపోతే లేదు. ఎవరిని ఇబ్బంది పెట్టేది అసలు ఏం లేదు. ఉన్న వాళ్ళతో చక్కగా ఉద్యోగాలు కొట్టించడం, సో ఉన్న వాళ్ళని చదివించడం ఈ రత్నం సార్కి అద్భుతమైనటువంటి అవకాశం. మిగతా వాళ్ళు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవుతారు, లేకపోతే మీ ఇష్టం. కోచింగ్కి వెళ్ళిపోతే మీకు రేపు పొద్దున ఏదైనా సమస్య వస్తే ఎవడైనా పరిగెత్తుకొస్తాడా? ఒక్కడు వచ్చారని చూపించండి నాకు, ఒక్కడు. వాళ్ళు పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టేసి, అదే పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టేసి మా వాళ్ళకి ఇన్ని వచ్చినాయి అన్ని వచ్చినాయి, ఈ సోది, ఈ చెత్త కబుర్లు, ఈ సోది చెప్పుకుంటారు. కానీ మా కోచింగ్ సెంటర్లో ఎంతమందికి ఎంత బాధ కలిగింది వాళ్ళు ఎప్పుడు ఏం చెప్పారు గుండె మీద చేసుకుని చెప్ప ఎవరో చెప్పరు. ఒకటే గుర్తుపెట్టుకోండి, సమస్య వచ్చినా వాడికి ఏది కావాలన్నా ఈ రత్నం సార్ అయితే వెంటనే స్పందిస్తాడు. నా గ్రూప్లో ఉన్నవాళ్ళు అది నా యొక్క ప్రాణం, ప్రాణం లాంటిది అనమాట. అందుకే గ్రూప్ అంత అలా చూసుకుంటా వాళ్ళకి అంతలా అద్భుతంగా ఈరోజు అంతా ప్రాక్టీసేనండి.
ఎంత ప్రాక్టీస్, నిన్నంతా సైకాలజీ, ఇంగ్లీషు, తెలుగు జరిగింది, ఇవాళ అంతా కంటెంట్స్ జరుగుతాయి. ఎంతలాగా ఎవరు పెడతారు మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ 2026లో DSCకి సిద్ధం అవ్వండి అని చెప్పారు, అదేనా? సో పోస్టుల గురించి కూడా నేను చెప్పాను. నీకు నిజంగా సిద్ధమయ్యే ఉద్దేశం ఉంటేనే సిద్ధమవు, లేకపోతే వేస్ట్. గవర్నమెంట్ కూడా వయోపరిమితి, ఒకే జిల్లా, ఇవి కూడా ఆలోచన చేస్తే చాలా సంతోషం అండి. దయచేసి మిత్రులారా చూడండి, నాకు ఫోన్ చేస్తున్నారు కదా, ఫోన్ కాదండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టాలనుకుంటేనే పెట్టు, లేకపోతే లేదు. నేను బలవంతం చేసేది ఏమీ లేదు. అదేనా? తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న TETకి DSC అభ్యర్థులకి ఇది మంచి సువర్ణమైన అవకాశం. రత్నం సార్.